Welcome to TRV news. Telugu Desam party వ్యవస్థాపకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జన్మదినం సందర్భంగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం మండల పార్టీ అధ్యక్షుడు వేముల సంజీవ్ గౌడ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తా, మార్పల్లిగూడలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించిన అనంతరం ఎన్టీఆర్ ప్రచార రీత్యా 90 రోజుల వ్యవధిలో 35,000 కిలోమీటర్లు ప్రయాణించారు. ఇది ఒక ప్రపంచ రికార్డని ఆయన అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఆయన చరిత్రలో నిలిచిపోయారని, ఆయన స్థాపించిన పార్టీలో మేము ఉండటం మాకెంతో గర్వకారణమని అన్నారు. ఆయన జన్మదినం సందర్భంగా మిఠాయిలు పంచారు, సంతోషం వ్యక్తం చేశారు. అనితర సాధ్యమైన కథానాయకుడిగా ఎదిగి మహానాయకుడిగా అందరి గుండెల్లో నిలిచిన మన దైవం అన్న నందమూరి తారక రామారావు అని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో శ్యామల జగన్మోహన్ రెడ్డి, పాటి సురేందర్ రెడ్డి, టి మహేష్, ఉడతల మధుబాబు గౌడ్, జి చంద్రయ్య, బొట్టు సూరి, కొత్త భిక్షపతి గుప్తా, బి మహేష్ గౌడ్, మడ్డి రాము గౌడ్, పోలగోని సుభాష్ గౌడ్, మేకల యాదయ్య, సోమని సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం! ఎన్టీఆర్! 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 జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! రావాలి కండక్టర్ సార్.
బస్ వస్తుంది వాళ్ళకి బస్సు.
ఎన్టీఆర్! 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 జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! ఎన్టీఆర్! జై తెలుగుదేశం! ఎన్టీఆర్! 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 జై ఎన్టీఆర్! చంద్రబాబు గారి.
యుగపురుషుడు నందమూరి తారక రామారావు గారి 101 జయంతి మేడ్చల్ మల్కాజిరి పార్లమెంట్లో మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో ఘట్కేసర్ మండలంలో ఘనంగా జరుపుకోవడానికి మా తెలుగుదేశం కార్యకర్తలందరూ ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఈరోజు యుగ పురుషుడు ఎన్టీ రామారావు 101 జయంతి. తెలుగు ప్రజల ఆశాజ్యోతి, మహానుభావుడు. ఇవాళ ప్రపంచం ఉన్న దేశ తెలుగు వాళ్ళందరూ కూడా ఆయన స్మరించుకునే దినం. ఇవాళ మనం తెలుగు వాళ్ళ గుర్తింపు ఉందంటే ఎన్టీ రామారావు గారనే. ఆ రోజు ఇంతమంది ఉన్నటువంటి ఈ పార్టీ ఈరోజు పిడికెడు పిడికెడుతోనే మేము ఆయన జయంతి వర్ధంతి చేసుకుంటూ తెలుగుదేశం పార్టీని సిద్ధాంతాలు కట్టుబడి ఉన్నాం. ఇది ఒక పెద్ద స్కూల్. ఇది ఆ స్కూల్లో ఎల్కేజీ నుంచి డిగ్రీ దాకా చదువుకొని అందరి పార్టీకి వెళ్ళిపోయి అన్ని పార్టీలు అన్నారు. కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, తెలంగాణ రాష్ట్ర పార్టీ కానీ అన్నింటిలో ఉన్నారు. అయినా మేము మనసు చంపుకోకుండా ధైర్యంతో తెలుగుదేశం కార్యకర్తలం మా పెద్దోళ్ళ దయతో, మా రాష్ట్ర నాయకత్వంతో ఏ పని చేయమని ఆ తెలుగుదేశం ఆదేశాన్ని ఆ పని చేసుకుంటూ తెలుగుదేశం పార్టీని నడిపించుకుంటాం. ఇవాళ మహాయుగ పురుషుని యొక్క పుట్టినరోజు ఈరోజు 101 జయంతి చేసిన మా సంతోషం. దేవుని దయ వల్ల మా గవర్నమెంట్ వచ్చే ఖాయం. మళ్ళీ ఎలక్షన్ వరకు తెలంగాణలో కూడా తెలుగుదేశం చాలా డెవలప్ అవుతాయని మేము మనసారా కోరుకుంటూ ఎన్టీ రామారావుకు మేము ఘనమైన నివాళులు అర్పించుకుంటూ తెలుగుదేశం కార్యకర్తగా గౌరవించుకుంటూ మేము అందరం ధైర్యంతో ఎన్టీఆర్ జయంతి చేసుకుంటాం. చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలంగాణ.